సదాశివపేట మండలం పెద్దాపూర్, గిర్మాపూర్ గ్రామ శివారులో RRR ring road redesigning survey పనులను గురువారం పోలీస్ బందోబస్తుల మధ్య ప్రారంభించారు. సోమవారం నాడు రైతుల అభిప్రాయ సేకరణ చేసిన అధికారులు నేటి నుంచి సర్వే పనులను ప్రారంభించారు. ఆందోళనకు దిగిన రైతులు భూమికి భూమి ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఆందోళనకు దిగిన రైతులను ఇంద్రకరణ్ పోలీస్ స్టేషన్కు తరలించారు.
ఇప్పుడు మన చేతులు ఎంత గట్టి కాదు, గట్టి కాదు. ఇగో పలానా ఇంత భూమి పోతుంది, ఇంత భూమి పోతుంది అని చెప్పడానికి ఇలా ఇక్కడ సర్వే.
ఎవరి ఫ్యామిలీ వాళ్ళకి పెద్ద పెద్ద
స్వామి
ఆగో ఎక్కడో చూసినట్టు శాంతిని.
కలెక్టర్ రావాలి, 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 రావాలి. బలవంత భూసేకరణ వెంటనే. గిర్మాపూర్ గ్రామంలో బలవంత భూసేకరణ వెంటనే. గిర్మాపూర్ గ్రామంలో బలవంత భూసేకరణ వెంటనే. గిర్మాపూర్ గ్రామంలో బలవంత భూసేకరణ వెంటనే. రైతులకు న్యాయం, రైతులకు న్యాయం, రైతులకు న్యాయం, రైతులకు న్యాయం.
బలవంత భూసేకరణ వెంటనే, బలవంత భూసేకరణ వెంటనే, సేకరణ వెంటనే, గిర్మాపూర్లో బలవంత భూసేకరణ వెంటనే, గిర్మాపూర్లో బలవంత భూసేకరణ వెంటనే, గిర్మాపూర్లో బలవంత భూసేకరణ వెంటనే. రైతులకు న్యాయం, రైతులకు న్యాయం. ఆర్డీఓ రావాలి, ఆర్డీఓ రావాలి, ఆర్డీఓ రావాలి, కలెక్టర్ రావాలి, కలెక్టర్ రావాలి. రైతులకు న్యాయం, గిర్మాపూర్ రైతులకు న్యాయం, గిర్మాపూర్ రైతులకు న్యాయం.
బలవంతపు భూసేకరణ, బలవంతపు భూసేకరణ.
నేను గిర్మాపూర్ వాస్తవ్యుడను. అయితే ప్రస్తుతము మా నాయన పేరు మీద ఉన్న భూమిలో 4 ఎకరాల నుంచి 1 ఎకరా 15 గుంటలు పోతుంది. తర్వాత నా పేరు మీద ఉన్నది 30 గుంటలు పోతుంది. అయితే ఇప్పుడు ప్రస్తుతం వాటి విలువ, మా నాయన పేరు మీద భూమి విలువ 3-4 కోట్ల మధ్యన ఉంటుంది. నా పేరు మీద ఉన్న భూమి విలువ 6 కోట్లు ఉంటుంది. అట్లాంటి భూమి పోతుంది. ఈ RRR వల్ల ఈ గిర్మాపూర్ గ్రామ ప్రజలకు ఎలాంటి ప్రయోజనం లేదు. తర్వాత ఉన్నదే 300 ఎకరాలు, 300 ఎకరాలకెళ్ళి 120 ఎకరాలు పోతుంది. అయినా అక్కడ పైన 12 ఊర్లకు వాడే ప్రాజెక్టు, పెద్ద ప్రాజెక్టు ఉంది. ఆ ప్రాజెక్టు నీళ్ళతోని మేము ఈ భూమిని సేద్యం చేసుకుంటూ బతికేవాళ్ళము. అయితే ఇప్పుడు ప్రస్తుతము ప్రభుత్వం చేసిన సర్వే, ఇటు ప్రభుత్వ భూమి ఉన్నది, పడమట ప్రభుత్వ భూమి ఉంది, తూర్పున ప్రభుత్వ భూమి ఉన్నది. ఆ భూములను వదిలేసి మా పట్ట భూములను లాక్కొని, ఈవెన్ ఏది సమాధులు అనకుండా సమాధుల మీదకి వెళ్ళి కూడా RRR alignment చేసిర్రు. కావున మేము అంటున్నాం ఏంటంటే, మాకు భూమికి భూమి అన్నా ఇవ్వండి, అలైన్మెంట్ అన్నా మార్చండి. మాకు రెమ్యునరేషన్తో అవసరం లేదు, అవసరం లేదు. మాకు రెమ్యునరేషన్ వద్దే వద్దు. మాకు భూమికి భూమి ఇవ్వండి, లేకపోతే అలైన్మెంట్ మార్చండి.